హలో ఫ్రెండ్స్, ఒక మంచి విషయం చెప్తాను వినండి. చాలా చాలా మంచి విషయం. మా కేఫ్ నీలోఫర్ ఓనరు బాబురావు గారు గత నెలలో తిరుపతికి వెళ్ళారు. తిరుపతిలో దర్శనానికి వెళ్ళినప్పుడు దేవుడు నాకు యజ్ఞోపవీతం చేయి చేయించిస్తావా అని అడిగినట్టు వినిపించిందంట. అందుకని నెల రోజుల లోపల ఆయన నాలుగున్నర కోట్ల రూపాయలతో వజ్రాల యజ్ఞోపవీత యజ్ఞోపవీతాన్ని తయారు చేయించి తిరుమల శ్రీవారికి సమర్పించారు. చాలా చాలా సంతోషకరమైన విషయం. మహానుభావుడు చాలా చాలా గొప్పవాడు. ఎందుకంటే మేము దగ్గర దగ్గర నాలుగు వేల మంది స్టాఫ్ ఉంటాము. అందరిని ఎంతో మంచిగా చూసుకుంటారు. ఇంతమందిని మమ్మల్ని పోషిస్తూ ఇటువంటి మంచి పనులు చేస్తూ చేస్తూ ఉన్న ఆయనని అందరము అభినంద అభినందించవలసిన అవసరం ఎంతో ఎంతో ఉంది. Thank you so much.